ఏపీ CM chandrababu ఇవాళ nellore జిల్లాలో పర్యటించనున్నారు. మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషాలకు అయితే అమరావతి సచివాలయం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి nellore చేరుకోనున్నారు. nellore అర్బన్లోని మైపాడు గేట్ వద్ద చిరు వ్యాపారుల కోసం ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను సీఎం ప్రారంభించనున్నారు. ముప్పై కంటైనర్లతో సిద్ధం చేసిన నూట ఇరవై షాపులను సీఎం పరిశీలించనున్నారు. ఆ తర్వాత వెంకటాచలం మండలం ఎడగాలి గ్రామంలో నందగోకులం లైఫ్ స్కూల్ను సీఎం ప్రారంభిస్తారు. అక్కడి విద్యార్థులతో ముఖ్యమంత్రి మాట్లాడనున్నారు. ఇక అక్కడికి సమీపంలోనే గోశాలకు హాజరై Nandi power treadmill machine, Nandagokulam save the bull ప్రాజెక్టులు, ఎడగాలిలో నూతనంగా నిర్మించిన విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఇక అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు సీఎం విజయవాడ చేరుకోనున్నారు. ఇక సీఎం స్కెడ్యూల్ కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, ఇవాళ అయితే nellore జిల్లాలో CM chandrababu పర్యటించే అవకాశం ఉంది. దాని తర్వాత చాలా కొన్ని పనులకైతే శంకుస్థాపన చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. వాటి గురించి డీటెయిల్స్ ఇవ్వండి.
అయితే ఎగ్జాక్ట్లీగా మీరు చెప్పిన విధంగానే ఈ రోజు nellore జిల్లాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు మధ్యాహ్నం ఒకటిన్నర ప్రాంతానికి nellore సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి విశ్వ సముద్ర బయో ఈథనాల్ ప్లాంట్ ప్రారంభించబోతున్నారు. ప్రధానంగా ఇక్కడ మనం చూస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన ఆ కొంత అనతి కాలంలోనే పారిశ్రామికంగా మరింత ముందుకు తీసుకెళ్లాలని కూటమి ప్రభుత్వం నిశ్చయించింది. అందుకు అనుగుణంగానే అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ క్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రజెంట్ వెంకటాచలం మండలం ఈద్గాలి సమీపంలో విశ్వసముద్ర ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించినటువంటి ఒక బయో సంబంధించినటువంటి ఫ్యాక్టరీ ఇది. సో దీని ఆధ్వర్యంలో నిర్మించిన బయో ఎనర్జీ ప్లాంట్ ను ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించబోతున్నారు. అంటే మధ్యాహ్నం తర్వాత ఒంటి గంట ముప్పై నిమిషాలకు అమరావతి నుంచి హెలికాప్టర్లో ఆయన బయలుదేరబోతున్నారు. నేరుగా ఈ సర్వేపల్లి నియోజకవర్గం సంబంధించినటువంటి ఈద్గాలి ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఆ ఏదైతే ఆ పరిశ్రమతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆవరణలోనే అటు సముద్ర సంబంధించినటువంటి వాళ్ళు నందగోకుల లైఫ్ స్కూల్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. అక్కడ స్థానికంగా వెనకబడినటువంటి మెరిట్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి ఆ ఎవరైతే లోబడి ఉంటారో, కనీసం తల్లిదండ్రులు పిల్లల్ని చదివించలేనటువంటి ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళని ఈ నందగోకుల లైఫ్ స్కూల్ కు సంబంధించినటువంటి స్కూల్లో వాళ్ళకి ఇస్తారు. సో అందులో భాగంగానే ఆ స్కూల్ లైఫ్ స్కూల్ కూడా ప్రారంభించబోతున్నారు. మరికొన్ని కార్యక్రమాల్లో కూడా ఆయన పాల్గొంటారు. అక్కడే ఏర్పాటు చేసినటువంటి వేదికపై ఆయన ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడబోతున్నారు. అంటే బహిరంగ సభలాగా ఒకటి ఏర్పాటు చేశారు. ఆ తర్వాత దాదాపు కూడా ఈ యొక్క సముద్ర సంబంధించినటువంటి ఈథనల్ ప్లాంట్ యొక్క వ్యయం దాదాపు మూడు వందల పది కోట్లతో ఏర్పాటు చేశారు. బయో ఈథనల్ ప్లాంట్ సుమారు ఐదు వందల మంది స్థానికులు ఉపాధి దొరుకుతుంది. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా కలిపి దాదాపు కూడా ఒక రెండు వేల మందికి అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఒకవైపు యాజమాన్యం చెప్తా ఉంది. మరోవైపు దీనికి ప్రత్యేకించి కూడా ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి సముద్ర విశ్వ సముద్ర గ్రూప్ ఆఫ్ ఎవరైతే ఆ ఇండస్ట్రీని ఏర్పాటు చేశారో ఇక్కడ ప్రధానంగా ఆ దీనికి మనం చెప్పుకోవడానికి చాలా వరకు కూడా రైతులకి ఉపయోగపడేటువంటి విషయాలు దాదాపు ఇరవై నాలుగు ఎకరాల్లో బయో ఏథనల్ సంబంధించినటువంటి.
Right right Naresh, thank you.